సింహాసనం సింహాసనం పైన కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ నితీష్ కుమార్ రెడ్డిది. మామూలు కాదండి. మన నితీష్ కుమార్ రెడ్డి ఏమైనా పర్ఫామ్ చేశాడు ఆస్ట్రేలియా సాయిల్ మీద, అందరూ కళ్ళు ఎవరు ఇదే నిజంగా ఇంత బాగా ఆడుతున్నాడు ఈ పిల్లాడు అని అనుకుంటున్నారు. ఛాన్స్ దొరికితే ఈ తెలుగు కుర్రాడు నిజంగా ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు ఎంఎస్కే గారు?
అన్బిలీవబుల్, అన్బిలీవబుల్ ఒక్క మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఎవరైనా ఫస్ట్ టైం ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు యాక్చువల్గా డెఫినెట్గా కొద్ది గొప్ప ఆందోళన ఉంటుంది. అంటే ఎట్లాంటి పిచ్చెస్, ఎలా ఆడాలి, ఏంటి, దానికి ఎట్లా అడ్జస్ట్ అవ్వాలని. ఆస్ట్రేలియాలో అట్లా ఫస్ట్ ఒక ఫుట్ ఆ కుడికాలు ఎప్పుడైతే పెట్టాడో ఒక్క ఫుట్ కూడా రాంగ్ పెట్టలేదు దాని తర్వాత. అంటే the way he played, అంటే హండ్రెడ్ కొట్టిన మ్యాచెస్ కాదు, దానికి ముందల మ్యాచెస్ కూడా తను ఏ విధంగా పర్ఫామ్ చేశాడు leading up to that hundred, ఆ ముందల ప్రతి మ్యాచ్లో కూడా it's been out standing. ఎక్కడ కూడా ఎక్కడో ఇబ్బంది పడినట్లు కానీ, బౌన్సర్స్ కానీ, లేకపోతే అక్కడ పిచ్చెలకు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది అన్- అన్నట్లుగా నాకు అనిపించలేదు. That means మనకు కావాల్సింది ఏంటంటే ఒక టీ ట్వంటీ పర్ఫార్మెన్స్ మీద టెస్ట్ క్రికెట్కి తన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే మాత్రం అక్కడ సెలెక్టర్స్ని కానీ ఆ టీమ్ మేనేజ్మెంట్ మాత్రం తప్పకుండా మెచ్చుకోవాలి. అండ్ వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టి ఒక అద్భుతమైన హండ్రెడ్ కొట్టాడు. సి, మిగతా వాళ్ళందరూ దిగ్గజాలందరూ ఫెయిల్ అయినప్పుడు ఈ యంగ్స్టర్ స్టెప్ అప్ చేసి ఒక హండ్రెడ్ కొట్టాడంటే అట్లాంటి pitches పైన, టఫ్ పిచ్చెస్ పైన మరి ఎంత మెచ్చుకున్నా కూడా తక్కువే.
Yeah testing condition.
Adaptability is the key, adaptability is the key Nitish Kumar గేమ్లో. సో టీ ట్వంటీకి అడ్జస్ట్ అయ్యాడు.
Yeah
So I hope that you know తనకి ఈ టీ ట్వంటీసే కాదు, వన్ డేలో కూడా ఇంకా ఉండే కొంది ఉండే కొంది వన్ డేలో కూడా ఎక్కువ అవకాశాలు రావాలని, ఇంకా పర్ఫామ్ చేయడానికి మంచి వేదికలు రావాలని ఆశిద్దాం.
yeah.